ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
మెదక్ జిల్లాలో ఒక గుర్తు తెలియని వ్యక్తిని అత్యంత దారుణంగా కొట్టి చంపినట్టుగా పోలీసులు అయితే ఆ, విచారణ చేస్తున్న సందర్భం కనిపిస్తోంది. యాక్చువల్లీ ఈ వ్యక్తి వచ్చేసి బోరబండ, అంటే హైదరాబాద్కు చెందినటువంటి బోరబండ వ్యక్తిగా పోలీసులు అయితే గుర్తించారు. ఆయన పేరు వచ్చేసి సబిల్. ఆయనకు కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఆ, లోపు వ్యక్తిగా ప్రాథమికంగా ఆ, గుర్తించారు. ఎందుకంటే నూలు పోగు కూడా ఆ బాడీ మీద లేకుండా అత్యంత దారుణంగా ఆయనను బండరాయితో కొట్టి చంపినటువంటి సిచ్యువేషన్ ఇది. మెదక్ జిల్లా తూఫ్రాన్ వెళ్ళేటటువంటి రోడ్డు పక్కన పంట పొలాలు ఉంటాయి కదా, పంట పొలాలకు పక్కన అత్యంత దారుణమైన పరిస్థితుల్లో యాక్చువల్లీ ఈ సబిల్కి సంబంధించిన మృతదేహాన్ని కనుక్కున్నారు. యాక్చువల్లీ ఈ పొలంలో ఒక్కసారిగా గుర్తు తెలియని వ్యక్తి, అది కూడా పూర్తిగా నగ్నంగా ఉన్నటువంటి ఒక బాడీని చూసినటువంటి వ్యవసాయదారులు, రైతులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. మెదక్కి సంబంధించిన పోలీసులకు ఇన్ఫర్మేషన్ అందించారు. దీంతో హుటాహుటిన పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకొని విచారణ చేస్తున్నటువంటి సందర్భంలో యాక్చువల్లీ ఆయన యూస్ చేసేటటువంటి చెప్పులు కావచ్చు, లేదంటే ఆయన మెడలో ఉన్నటువంటి చైన్ కావచ్చు, వాచ్ కావచ్చు, ఈ ఇయర్ బడ్స్ కావచ్చు, ఇవన్నిటిని కూడా ఒక్కొక్క ప్రదేశంలో పడేసినట్టుగా పోలీసులు అయితే గుర్తించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఇంకో అనుమానం ఏం వ్యక్తం చేస్తున్నారు అని అంటే, యాక్చువల్లీ ఈ వ్యక్తిని ఎక్కడో చంపేసి ఆ తర్వాత ఈ పంట పొలాల దగ్గర రాత్రి వేళల్లో పడేసి ఉంటారు అని పోలీసులు అనుమానిస్తున్నారు. అట్లాగే ఈ ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత ఆయన ఫోన్ ఆధారంగా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టినటువంటి పోలీసులు ఈ సబిల్కి సంబంధించిన పేరెంట్స్ కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇన్ఫర్మేషన్ తో అక్కడికి చేరుకున్నటువంటి పేరెంట్స్ కొన్ని విషయాల్ని వెల్లడించినప్పుడు మేబీ ప్రేమ వ్యవహారం ఈ సబిల్ అనే వ్యక్తి హత్యకు కారణం అయి ఉంటుంది అని పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. కానీ ఈ దుండగులు ఎవరు ఇంత దారుణంగా, ఇంత కిరాతకంగా ఒక్క నూలు పోగు కూడా లేకుండా పూర్తిగా నగ్నంగా మృతదేహాన్ని పడేసి ఆ తర్వాత అత్యంత దారుణంగా హత్య చేయడమే కాకుండా పూర్తి స్థాయిలో ఆయన మొహాన్ని బండరాయితో మోదీ గుర్తుపట్టలేనంతగా పూర్తిగా మృతదేహాన్ని పోలీసులు అయితే కనుగొనడం జరిగింది. దీంతో ఈ కేసుని పూర్తి స్థాయిలో సీరియస్ కేసుగా తీసుకున్నారు పోలీసులు. డాగ్ స్క్వాడ్ రంగంలోకి దించారు. ఆ పూర్తిగా ఈ దుండగులు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది దుండగులు ఈయనకు ఈయనను హత్య చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే బోరబండకు సంబంధించిన వ్యక్తి ఇక్కడ మెదక్కి సంబంధించిన ప్రాంతాల్లో ఎట్లా శవమై తేలాడు, ఎవరు చంపి ఉంటారు, ఇక్కడ పడేసి ఉంటారు అనేది కూడా పూర్తి స్థాయిలో అన్ని కోణాల్లో పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. అయితే ఈ సబిల్ కి సంబంధించి మేబీ ఈయనకు లవ్ అఫేర్ ఏమన్నా ఉందా అనే కోణంలోనే ఎక్కువగా పోలీసులు విచారణ చేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని క్లూస్ పోలీసులు సేకరించినట్టుగా చెప్తున్నారు. సో ప్రేమ వ్యవహారమే ఈ హత్యకు కారణం అయి ఉంటుంది. ఇంత దారుణంగా ఇంత కిరాతకంగా చంపడానికి కూడా రీజన్ అదే. మరి ఈ ప్రేమ వ్యవహారంలో చంపారు అనేటువంటిది అనుమానిస్తున్నారు కాబట్టి ఈయన దగ్గర దొరికినటువంటి మొబైల్ ఫోన్ ఏదైతే ఉంటుందో ఆ మొబైల్ ఫోన్ లో ఉన్నటువంటి ఆధారాలతోనే ఇప్పుడు ఎవరు ఈ హత్య చేసుంటారు అనే దాని మీద ఫుల్ గా ఫోకస్ పెట్టారు పోలీసులు. మెదక్కి సంబంధించిన పోలీసుల పరిధిలో మర్డర్ జరిగినట్టుగా అనుమానిస్తున్నారు. లేదంటే ఆ బోరబండకు సంబంధించిన వ్యక్తి కాబట్టి hyderabad లో ఎక్కడైనా చంపి ఆ తర్వాత అక్కడ పడవేశారా? సో ఈ రెండు కోణాల్లో పోలీసులు అయితే విచారణ చేస్తూ ఉన్నారు. కానీ డాగ్ స్క్వాడ్ కి డాగ్ స్క్వాడ్ ని రంగంలోకి దించారు కాబట్టి ఈ జాగిలాలు ఎక్కడి వరకైతే ఈ నిందితుల్ని గుర్తించడానికి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళాయి, ఎక్కడి వరకు ఆగుతున్నాయి అనేది కూడా పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేస్తూ ఉన్నారు. ఎంతమంది ఈ హత్య చేసి ఉంటారు అనేది ఒకటి. ఆ తర్వాత బండరాయితో, అతిపెద్ద బండరాయితో మోదీ పంట పొలాల్లో ఆ మృతదేహాన్ని కనుగొన్నారు కాబట్టి మరి ఎంతమంది దుండగులు ఈ హత్య చేసి ఉంటారు అండ్ ఎవరు చేసి ఉంటారు అనే అన్ని కోణాల్లో కూడా విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ అత్యంత కిరాతకంగా దారుణంగా ఈ హత్య చేసినట్టుగా పోలీసులు అయితే గుర్తించారు. అండ్ పంట పొలాల్లో పడవేసిన విధానం కావచ్చు, అండ్ ఒక్కొక్క వస్తువు ఆయనకు సంబంధించింది ఒక్కొక్క జాగలో పడేసిన విధానం కావచ్చు, ఆ చుట్టుపక్కల పంట పొలాలకు సంబంధించిన రైతుల్ని అక్కడికి దగ్గరికి రానియలేదు. పూర్తిగా క్లూస్ అన్ని సేకరించిన తర్వాతనే మిమ్మల్ని ఇక్కడికి రాణిస్తాం అనేటువంటి మాట కూడా స్పష్టంగా రైతులకు చెప్పినట్టుగా మనకున్నటువంటి సమాచారం. అయితే ఈ హత్యకు సంబంధించి పూర్తి విచారణ మెదక్కి సంబంధించిన పోలీసులు అయితే చేస్తున్న సందర్భం కనిపిస్తోంది.
ఈరోజు మెదక్ జిల్లా తూప్రాన్ సర్కిల్ పరిధిలోని శివంపేట మండలం మగ్దుంపూర్ గ్రామ శివారులో ఒక గుర్తు తెలియని ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల ఒక వ్యక్తి మృతదేహం కనిపించింది. అలాగే ఈ మేము ఈ బాడీని పరిశీలించి చూస్తే ఎవరో రాయితో కొట్టి చంపినట్టుగా తెలుస్తుంది. ఎవరో వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చి రాయితో కొట్టి చంపినట్టుగా అక్కడ మాకు ప్రాథమిక ఆధారాలను బట్టి తెలుస్తుంది. మీకు మీకు సంబంధించినటువంటి లేదా మీకు తెలిసిన ఎవరైనా పర్సన్ మిస్ అయితే ఆ వ్యక్తిని చూస్తే మాకు కొంచెం ముస్లిం వ్యక్తిగా కొంచెం తెలుస్తుంది. అలాగే మేము ఫొటోస్ అవన్నీ షేర్ చేస్తాము. ఎవరైనా మీరు తెలిసిన వాళ్ళు కానీ ఏమైనా మిస్సింగ్ కేసులు ఉన్నా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కనబడకపోయినా తూప్రాన్ సిఐ గారిని కానీ లేకపోతే శివంపేట ఎస్ఐ గారిని సంప్రదించినా మేము వివరాలు అందించడం జరుగుతుంది. మీరు ఈ ఫొటోస్ ద్వారా వ్యక్తిని గుర్తుపట్టి పోలీసుకు సమాచారం అందిస్తారని కోరుతున్నాం.
రోజు శివంపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని మగ్దు మగ్దుంపూర్ గ్రామ శివారులో ఒక గుర్తు తెలియని వ్యక్తిని, ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తిని చంపి బట్టలు లేకుండా నగ్నంగా పడేసి ఉన్నాడని చెప్పేసి సమాచారంతో ఆ గ్రామ కార్యదర్శి ఇచ్చిన సమాచారం మీద మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ కేసును రంగకృష్ణ తూప్రాన్ సిఐ గారు, తర్వాత శివంపేట ఎస్ఐ గారి సహకారము, మిగతా టీం తోటి దీని మీద పూర్తిగా ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఇది గుర్తు తెలియని శవము, నగ్నంగా ఉంది, అసలు ముందు ఐడెంటిఫై చేయాల్సిన పరిస్థితిలో టీము దీన్ని అన్ని రకాల అన్ని కోణాల్లో ఒక బండరాయితోటి మోది తర్వాత ముఖంని అంతా కూడా పచ్చడి పచ్చడి చేసి అసలు ఆనవాళ్ళు కూడా దొరకకుండా ఉన్న పరిస్థితి ఉంది మాకు. సో ఆ కేసులో మొత్తము ఆ రోజు మొత్తం మీడియాను, సోషల్ మీడియా, తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా ఈ సమాచారం ఇచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్ మృతుడిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ తర్వాత మాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇది విరివిగా మేము సోషల్ మీడియాలో పబ్లిక్ పబ్లిసిటీ చేయడం వల్ల మాకు వచ్చిన సమాచారంలో మృతుడు మొహమ్మద్ సాబీల్ అని చెప్పేసి బోరబండ నివాసి అన్న విషయం తెలిసింది. ఆ తర్వాత దీన్ని పూర్తిగా పరిశోధన చేస్తే దీంట్లో ఈ మొహమ్మద్ సాబీల్ ఎవరైతే మృతుడు ఉన్నాడో ఆయన వాళ్ళ బంధువుకు సంబంధించిన ఒక అమ్మాయి, ఆ కేసులో అమ్మాయి ఎలోప్మెంట్ కేసు, దాంట్లో కిడ్నాప్ జరిగిన కేసులో నిందితుడు ఎవరైతే ఉన్నారో ఏ వన్ మహమ్మద్ అఫ్సరు, తర్వాత ఆయన స్నేహితుడు సంతోష్ అని చెప్పేసి దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో వారు తర్వాత అమ్మాయి ఎలోప్మెంట్ అయిన తర్వాత అది అల్లాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న కేసు. ఆ కేసులో భాగంగా ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ వచ్చిన తర్వాత పోలీసులు కౌన్సిలింగ్ చేసి వాళ్ళని పంపించడం జరిగింది. కానీ ఇతని దగ్గర ఎవరైతే నిందితు మన చనిపోయిన వ్యక్తి దగ్గర అమ్మాయికి సంబంధించిన కొన్ని ఫోటోలు ఉండడము, ఆ ఫోటోలు ఇతనికి నిందితుడికి పంపించి అమ్మాయితోటి నాకు ఖచ్చితంగా పెళ్లి చేయాలా, నువ్వే ఒప్పించాలి అని విషయము చెప్పడం జరిగింది. దాంతో ఆ ఫోటోలు డిలీట్ చేయమని అతను వెంబడి పడడము, ఇతను ఒప్పుకోకపోవడం వల్ల వాళ్ళ మధ్య ఏంటంటే ఒక ఘర్షణాపూరితమైన వాతావరణం ఉండింది. దాంతో తన స్నేహితుడైన సంతోష్ తోటి ఒక ఒక ఒప్పందం లాగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోని నిందితుడు చనిపోయిన వ్యక్తి దగ్గర నుంచి ఆ ఫోటోలు తీసేసుకోవాలని, లేకుంటే చంపాలని. ఆ ఉద్దేశంలో భాగంగా మొన్నటి రోజు ఆ రోజు ముందు రోజు నైట్ అతన్ని బోరబండకు పిలిపించి నువ్వు రా నీతో మాట్లాడేదని చెప్పేసి తీసుకొని వచ్చేసి అతనికి వస్తూ వస్తూ మద్యం తాగించి వస్తున్న క్రమంలో మన తూప్రాను, మనోహరాబాద్ నుంచి తూప్రాను తర్వాత ఈ శివంపేట ఏరియాకు వచ్చేసి అతని ఫోటోలు డిలీట్ చేయమని చెప్తే దానికి ఒప్పుకోకపోతే వెంటనే అతన్ని అతన్ని ఫస్ట్ ఏంటంటే అతన్ని స్పృహ కోల్పోయేలాగా గొంతు పట్టి అతన్ని స్ట్రాంగులేట్ చేయడం జరిగింది. ఆ తర్వాత స్పృహ కోల్పోయిన తర్వాత అక్కడున్న ప్రీకాస్ట్ వాళ్ళకి ఆ తలను వేసి కొట్టడము, ఆ తర్వాత అక్కడికక్కడే చనిపోయిన తర్వాత ఎవరు కూడా ఆనవాళ్ళు గుర్తుపట్టొద్దన్న ఉద్దేశంతో ఆ బండరాయితోటి ఆ ముఖం పచ్చడి కూడా చేయడం జరిగింది. సో ఆ తర్వాత ఈ పోలీసులు ఎక్కడైనా వస్తాయి, తర్వాత పోలీస్ డాగ్స్ వచ్చేసి ఇవి గుర్తుపడతాయన్న ఉద్దేశంతో అతనికి ఉన్న ఒంటి మీద ఉన్న బట్టల్ని కూడా తీసేసి వాళ్ళు విసిరేయడం జరిగింది. ఈరోజు మేము పూర్తిగా అన్ని కోణాల్లో సిఐ గారు, తర్వాత ఎస్ఐ గారు, తర్వాత మిగతా టీం అంతా కూడా అన్ని కోణాల్లో దీన్ని శాస్త్రీయ పద్ధతుల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ కేసును ఛేదించడం జరిగింది. ఈరోజు నిందితులు వాళ్ళు మళ్ళీ వాళ్ళ కారులో ఏదైతే నేరానికి ఉపయోగించిన కారులో తూప్రాన్ గేట్ దాటి వెళ్తున్న క్రమంలో ఇవాళ వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళు నిందితులు తమ నేరాన్ని ఒప్పుకున్నారు. సో దీనికి సంబంధించి వాళ్ళ వాళ్ళని నిందితుల్ని అరెస్ట్ చేసి వాళ్ళ కోర్టు ముందు కూడా.